Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, దేశంలో పార్లమెంటరీ తరహా ప్రభుత్వ పద్ధతికి సంబంధించి సరికానిది అడిగాడు. ఇక్కడ పార్లమెంట్ తరహా ప్రభుత్వ పద్ధతికి సంబంధించి కింద ఇవ్వబడిన ఆప్షన్లలో సరికాని తెలపండి. రాష్ట్రపతి నామమాత్రపు అధికారి, ప్రధాని నిజమైన అధికార, లోక్సభకు సమిష్టి బాధ్యత, భారత్ పరిపాలనలో న్యాయ వ్యవస్థ అత్యున్నత అధికారం కలిగి ఉంది. భారతదేశంలో పార్లమెంటరీ తరహా ప్రభుత్వ పద్ధతికి సంబంధించి సరికాని తెలుపమన్నాడు. ఆన్సర్, భారత్ పరిపాలనలో న్యాయ వ్యవస్థ అత్యున్నత అధికారం కలిగి ఉందనేది సరికాంది. నెక్స్ట్, పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో ఎవరిని నిజమైన కార్యనిర్వాహకుడిగా పేర్కొంటారు? చూడండి, పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో ఎవరిని నిజమైన కార్యనిర్వాహకుడిగా పేర్కొంటారు? రాష్ట్రపతిన, ప్రధాన న్యాయమూర్తిన, ప్రధానమంత్రిన, లోక్సభ స్పీకర్న? ఎవరిని పేర్కొంటారు? ఆన్సర్ ప్రధానమంత్రి. నెక్స్ట్, పాలనా సమిష్టి బాధ్యత అనే భావనకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? చూడండి, పాలనా సమిష్టి బాధ్యత అనే భావనకు సంబంధించి కింది వాటిలో సరైనది తెలుపమని అడిగాడు. చూద్దాం చూడండి ఆన్సర్. ఆన్సర్ చూస్తే మంత్రిమండలి లోక్సభకు బాధ్యత వహిస్తుంది అనేది సరైనది. నెక్స్ట్, కేంద్ర మంత్రిమండలి అధికార పరిధి పదవి కాలం. చూడండి, ఇక్కడ కేంద్ర మంత్రిమండలి అధికార పరిధి పదవి కాలం అడిగింది. ఇక్కడ ఆన్సర్ చూస్తే లోక్సభ విశ్వాసం ఉన్నంత వరకు. నెక్స్ట్, పార్లమెంటరీ తరహా ప్రభుత్వం లక్షణం కానిది. చూడండి, పార్లమెంటరీ తరహా ప్రభుత్వ లక్షణం కానిది కింది వాటిలో తెలిపాడు. ఇక్కడ ద్వంద్వ కార్యనిర్వాహక అధికారాలు, అస్థిర ప్రభుత్వం, సామూహికంగా బాధ్యత వహించారు, స్థిర పదవీ కాలం. వీటిలో పార్లమెంటరీ తరహా ప్రభుత్వాల లక్షణం కానిది అడిగాడు. చూడండి, ఆన్సర్ కనుక చూస్తే సామూహికంగా బాధ్యత వహించారు, స్థిర పదవీ కాలం అనేది పార్లమెంటరీ తరహా ప్రభుత్వాలకు లక్షణం కాదు. నెక్స్ట్, క్యాబినెట్ అనే పదం అర్థం ఏమిటి? చూడండి, క్యాబినెట్ అనే పదానికి అర్థం అడిగాడు. ఇక్కడ క్యాబినెట్ అనే పదానికి అర్థం తెలుపమన్నాడు. మంత్రిమండల, సీనియర్ మంత్రుల, రాష్ట్ర నియమించిన మంత్రుల, ప్రధాని సూచించిన వ్యక్తుల. క్యాబినెట్ అంటే అర్థం రాష్ట్రపతి నియమించిన మంత్రులు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next చూడండి, సమాఖ్య నిర్మాణానికి సంబంధించి. చూడండి, సమాఖ్య నిర్మాణానికి సంబంధించి ప్రకటనలు పరిగణించండి, సరైనవి తెలుపమని అడిగాడు. ఇక్కడ అధికారాల కఠిన విభజన, కేంద్ర ప్రభుత్వం అవశేష అధికారాలను కలిగి ఉంది, భారత రాజ్యాంగం ద్వంద్వ ప్రభుత్వ వ్యవస్థను అందిస్తుంది. వీటిలో సమాఖ్య నిర్మాణానికి సంబంధించి సరైనవి తెలుపమన్నాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు సమాఖ్య నిర్మాణానికి సంబంధించి సరైన స్టేట్మెంట్లుగా ఇవ్వబడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారత సమాఖ్య వ్యవస్థకు సంబంధించి క్రింది ప్రకటనలను పరిశీలించండి. భారత సమాఖ్య వ్యవస్థ గురించి క్రింది ప్రకటనలు గమనించండి. సరికానివి ఏవి అని అడిగాడు. చూడండి, సరికానివి ఫెడరేషన్ పదం వాడారు, ఫెడరేషన్ నిర్వచనం ఉంది, బలమైన కేంద్రం, ఏకీకృత లక్షణాలున్న విధానం. ఇక్కడ ఆన్సర్ చూస్తే సరికానివి గనక బలమైన కేంద్రం, ఏకీకృత లక్షణాలున్న విధానం అనేది సరికానివి. నెక్స్ట్, అధికారాల పంపిణీకి చూడండి, అధికారాల పంపిణీకి సంబంధించి కింది వాటిని పరిశీలించండి. కేంద్ర జాబితా జాతీయ ప్రాముఖ్యాంశాలు, రాష్ట్ర జాబితా ప్రాంతీయ ప్రాముఖ్యత, జాబితాల సవరణకు రాష్ట్రాల అనుమతి అవసరం. సో వీటిలో ఏవి సరిగైనవి అన్నాడు. ఇక్కడ చూస్తే కేంద్ర జాబితా జాతీయ ప్రాముఖ్యాంశాలు, రాష్ట్ర జాబితా ప్రాంతీయ ప్రాముఖ్యత, ఇవి రెండు మాత్రమే సరైనవి. నెక్స్ట్, కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంబంధాలను పరిశీలించి సరైన స్టేట్మెంట్స్ ఎంచుకోండి. చూడండి, కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంబంధాలను పరిశీలించి వీటిలో సరైన స్టేట్మెంట్ ఎన్నుకోమన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే పన్నుల పంపిణీ అధికరణ 280 ప్రకారం జరుగుతుంది. చూడండి, పన్నుల పంపిణీ అధికరణ 280 ప్రకారం జరుగుతుంది. నెక్స్ట్, రాజ్యాంగబద్ధ సంస్థలకు సంబంధించి సరైన వాటిని జత చేయండి. చూడండి, రాజ్యాంగ సంస్థలకు సంబంధించి జతపరచండి. భారత ఎన్నికల సంఘం, యూపీఎస్సి, ఆర్థిక సంఘం, కాగ్. చూడండి, ఈ వైపు పన్ను ధన పంపిణీ, వ్యయగణన, అఖిల భారత సేవలు, ఎన్నికల పర్యవేక్షణ. ఈ క్వశ్చన్ ఆన్సర్ కనుక చేయకపోతే కాంపిటేటివ్ ఫీల్డ్లో చాలా క్లిష్టంగా ఉంటుంది వారు ఉండడం. సో రాజ్యాంగబద్ధ సంస్థలకు సంబంధించి ఇక్కడ భారత ఎన్నికల సంఘం ఎన్నికల్ని పర్యవేక్షిస్తుంది. ఇక్కడ ఆన్సర్ 1, 2లో మాత్రమే ఉంటుంది. ఆప్షన్ 1, ఆప్షన్ 2లో మాత్రమే ఉంటుంది. యూపీఎస్సి అఖిల భారత సేవలు, బి అనేది 3కి జతపరచబడాలి. ఆర్థిక సంఘం పన్ను ధన పంపిణీ. ఇలా సరైన జతను గనక ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్, సమాఖ్య లక్షణాలను ప్రభావితం చేసే రాజ్యాంగ సవరణను ఎవరు సవరిస్తారు? చూడండి, సమాఖ్య లక్షణాలను ప్రభావితం చేసే రాజ్యాంగ సవరణను ఎవరు సవరిస్తారు? ఆన్సర్ రాష్ట్రాలు, పార్లమెంట్. నెక్స్ట్, అత్యవసర అధికారాల సందర్భంలో చూడండి, అత్యవసర అధికారాల సందర్భంలో కింది వాటిలో సరైనవి తెలపండి. కేంద్రం అధికారాలు కలిగి ఉంటుంది, రాష్ట్రాలు ప్రాథమిక హక్కులపై ప్రతిబంధం విధించవచ్చు. వీటిలో సరైనవి ఇవి అన్నాడు. చూడండి, సరైనవి ఇవి అని అడిగాడు. సరైనవి కనుక చూస్తే రాష్ట్రాలు ప్రాథమిక హక్కులపై ప్రతిబంధం విధించవచ్చు అనేది మాత్రమే సరైనది.
నెక్స్ట్ రాజ్యసభకు సంబంధించి చూడండి, రాజ్యసభకు సంబంధించి కింది వాటిని పరిశీలించండి, ఏవి సరికానివి అని అడిగాడు. రాష్ట్రాలకు ప్రాతినిధ్యం, రాష్ట్ర ఎమ్మెల్యేల ద్వారా ఎన్నిక. చూడండి, ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే ఇక్కడ ఏవి కూడా సరికావు. నెక్స్ట్ ఏకీకృత ప్రభుత్వంలో చూడండి, ఏకీకృత ప్రభుత్వంలో కేంద్రం ద్వారా నిర్వహించే అంశాలు ఏవి? విదేశీ వ్యవహారాల, రక్షణ, స్థానిక పాలన, కరెన్సీయా. ఏకీకృత ప్రభుత్వంలో కేంద్రం ద్వారా నిర్వహించే అంశాలు అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా. నెక్స్ట్ ఏకీకృత ప్రభుత్వం అంటే ఏమిటి? చూడండి, ఏకీకృత ప్రభుత్వం అనగా తెలుపమని అడిగాడు. చూడండి, ఇక్కడ ఆన్సర్ చూస్తే రెండు లేదా అంతకంటే ఎక్కువ ప్రభుత్వాలు ఉండవచ్చు, రెండు ప్రభుత్వాల మధ్య రాజ్యాంగ అధికారాల విభజన ఉండదు. నెక్స్ట్ ఇక్కడ అధికారాలనిచ్చి జతపరచమన్నాడు. చూడండి, ఆర్టికల్ వాటి అర్థాలను అవి ఏం తెలియజేస్తున్నాయో జతపరచమన్నాడు. ఆర్టికల్ 14, ఆర్టికల్ 21, ఆర్టికల్ 51A, article 17 వీటిని జతపరచమన్నాడు. ఈ వైపు జీవించే స్వేచ్ఛ, సమానత్వం, విధులు, అంటరానితనం నిర్మూలన. ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే ఆప్షన్ 4 అనేది సరైన జత. ఆప్షన్ 4 అనేది సరైన జత. నెక్స్ట్ భారత సుప్రీంకోర్టు చూడండి, భారత సుప్రీంకోర్టుకు సంబంధించి కింది ప్రకటనలను పరిశీలించండి. అత్యున్నత న్యాయ వ్యవస్థ, అప్పీలు తుది తీర్పు, సీనియారిటీ ఆధారంగా ప్రధాన న్యాయమూర్తిని నియమిస్తారు, రాష్ట్రపతి సలహా మేరకు ప్రధానమంత్రిని నియమిస్తారు. సుప్రీంకోర్టు సంబంధించి కింది వాటిలో సరైనవి తెలుపమన్నాడు. ఇక్కడ చూస్తే ఆన్సర్ ABC మాత్రమే సరైనవి. సుప్రీంకోర్టు అధికార పరిధికి సంబంధించి సరికాని ప్రకటనను ఎన్నిక చేయండి. చూడండి, ఇక్కడ సుప్రీంకోర్టు అధికార పరిధి అడిగాడు. ఇక్కడ సుప్రీంకోర్టు అధికార పరిధికి సంబంధించి సరికాంది ఎన్నుకోమన్నాడు. ఆన్సర్ న్యాయపరమైన సలహాలు ప్రధానమంత్రికి ఇస్తుంది అనేది సరికాంది. నెక్స్ట్ ప్రజా ప్రయోజన వాజ్యంకు సంబంధించి కింది వాటిలో సరైనవి ఎన్నుకోండి. చూడండి, ప్రజా ప్రయోజన వాజ్యంకు సంబంధించి క్రింది వాటిలో సరైనవి ఏవి? న్యాయ వ్యవస్థకు సంబంధించింది, కార్యనిర్వాహక అధికారం, నేరుగా ప్రభావితమైన వ్యక్తి పిల్ దాఖలు చేయాలి, సమాజం కోసం ఎవరైనా పిల్ దాఖలు చేయొచ్చు. వీటిలో ప్రజా ప్రయోజన వాజ్యంకు సంబంధించి సరైనవి అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఏ మరియు డి మాత్రమే సరైనవి. నెక్స్ట్ Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next కింది వాటిని జతపరచండి. ఇక్కడ జతపరచమన్నాడు. ఈ వైపు ఆర్టికల్స్ ఇచ్చాడు. ఆర్టికల్ 19, 14, 32, 25. ఈ వైపు సమానత్వం, స్వేచ్ఛ, పరిహారం, మతం. ఆర్టికల్ 25 మనకు 4కు జతపరచబడి ఉండాలి, అనగా డికి జతపరచబడి ఉండాలి. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత.
నెక్స్ట్ కింది వాటిని సరిపోల్చండి అంటే జతపరచండి. చూడండి, కింది వాటిని జతపరచండి. షెడ్యూల్స్ మీద ప్రశ్న ఇది. 1వ షెడ్యూల్, 2వ షెడ్యూల్, 10వ షెడ్యూల్, 8వ షెడ్యూల్ ఏం తెలియజేస్తున్నాయని ఇచ్చాడు. చూడండి, మనందరికీ తెలుసు 8వ షెడ్యూల్ భాషల గురించి తెలియజేస్తుంది. ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ కింది వాటిని జతపరచండి. చూడండి, మరలా జతపరచమని అడిగాడు. ఇక్కడ ఆర్టికల్స్ ఇచ్చాడు, ఇక్కడ సవరణలను ఇచ్చాడు. చూడండి, 42వ సవరణ, 44వ సవరణ, 86వ సవరణ, 73వ సవరణ. ఇక్కడ విద్యా హక్కు, ఆస్తి హక్కు, విధులు, పంచాయతీలు సవరణలు జతపరచమన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ భారత రాజ్యాంగ భాగాలు చూడండి, మనకు భారత రాజ్యాంగంలో భాగాలు ఉన్నాయి. భాగాలను ఇక్కడ జతపరచమన్నాడు. 3వ భాగం ఏం తెలియజేస్తుంది, 4వ భాగం, 5వ భాగం, ఇలా 9వ భాగం. ఈ భాగాలు మనకి ఏం తెలియజేస్తున్నాయి? ప్రాథమిక హక్కులు ఏ భాగంలో ఉన్నాయి, ఆదేశాలు, కేంద్రం ఏ భాగంలో ఉంది, పంచాయతీరాజ్ ఏ భాగంలో ఉంది. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ కనుక చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ రాష్ట్రపతుల కాలక్రమం గుర్తించండి. చూడండి, ఇక్కడ రాష్ట్రపతులను ఇచ్చాడు. ఇక్కడ రాష్ట్రపతులను గుర్తించమన్నారు. రాజేంద్ర ప్రసాద్, అబ్దుల్ కలాం, రాధాకృష్ణ, ప్రణబ్ ముఖర్జీ. ఇక్కడ రాష్ట్రపతులను గుర్తించమన్నాడు. చూడండి, ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే ఆప్షన్ 2 అనేది రాష్ట్రపతుల కాలక్రమం. నెక్స్ట్ ఇక్కడ కమిషన్లు ఇచ్చాడు. చూడండి, జతపరచమన్నాడు. Sarkaria commission, Balwantrai commission, Mandal commission, Swaran Singh commission. చూడండి, ఈ కమిషన్, కమిటీ లేదా కమిషన్లను జతపరచమన్నాడు. అవి ఏం తెలియజేస్తున్నాయి? కేంద్ర రాష్ట్ర సంబంధాల, పంచాయతీరాజ, వెనుకబడిన తరగతుల, విధుల, దేని గురించి తెలియజేస్తున్నాయి జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ జతపరచండి. చూడండి, ద్రవ్య బిల్లు, సాధారణ బిల్లు, ఆర్థిక బిల్లు, వాటి గురించిన ప్రశ్న ఇది. జతపరచండి. చూడండి, ద్రవ్య బిల్లు, ఆర్థిక బిల్లు, రాజ్యాంగ సవరణ బిల్లు, సాధారణ బిల్లు. ఈ వైపు ద్రవ్య బిల్లు కాదు, 110 నిర్వచనం, సాధారణ మెజారిటీ, ప్రత్యేక మెజారిటీ. ఇక్కడ సరైన జత చూద్దాం. చూడండి, సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్ పార్లమెంటరీ నిబంధనలు వాటి అర్థాలను సరిపోల్చండి. చూడండి, పార్లమెంటరీ నిబంధనలు, ఈ వైపు నిబంధనలు ఇచ్చాడు, ఈ వైపు వాటి అర్థాలు. చూడండి, గిలాటిన్, వాయిదా తీర్మానం, జీరో అవర్, ప్రోరోగ్, ఆ అర్థాలను జతపరచమన్నాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ గనక చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ ఆదేశిక సూత్రాలను సరిపోల్చండి. చూడండి, ఆదేశిక సూత్రాలను ఇక్కడ సరిపోల్చండి. 39A, 40, 44, 48A, గ్రామ పంచాయతీ, ఉచిత న్యాయం, పర్యావరణ రక్షణ, సివిల్ కోడ్. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆప్షన్ 4 అనేది సరైన జత.
నెక్స్ట్, న్యాయ సంస్థలు ఉపయోగించే రిట్స్. చూడండి, మనకు తెలుసు రిట్స్ మీద ప్రశ్న ఇది. న్యాయ సంస్థలు ఉపయోగించే రిట్లను జతపరచండి. ఇక్కడ రిట్లు ఇచ్చాడు, హెబియస్ కార్పస్, నిషేధం, మాండమస్, సెర్షియోరరీ. వీటిలో ఏం తెలియజేస్తున్నాయో తెలియజేయమన్నాడు. విధి నిర్వహణ, కేసు బదిలీయా, అక్రమ నిర్బంధనమా, అధికార పరిధి అతిక్రమించకుండా. చూడండి, ఏం హెబియస్ కార్పస్ మనకి ఏం తెలియజేస్తుంది అని అడిగాడు. మాండమస్ ఏం తెలియజేస్తుంది, ఇలా జతపరచమన్నాడు. ఇలా ఒకసారి చూస్తే మనందరికీ తెలుసు హెబియస్ కార్పస్ అక్రమ నిర్బంధం. అలా A3 ఎక్కడ జతపరచబడి ఉంటే అది మన ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ఆప్షన్ 1లో మాత్రమే జతపరచబడి ఉంది. ఆప్షన్ 1 అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలో భాగంగా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.